బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Visakha south లో వంశీకృష్ణ శ్రీనివాస్ తన ఎన్నికల ప్రచార జోరైతే పెంచారు. హార్బర్ లో క్రౌడ్ ఏ ఏ స్థాయిలో ఉంటుందో ప్రతి మత్స్యకారుడు తమ సమస్యలు విన్నవించుకోవడానికి ఇది ఒక వేదిక కాబట్టి ఇక్కడికి వచ్చి మత్స్యకారులు తాము పడుతున్నటువంటి కష్టాలు ఏంటో నేరుగా వాళ్ళ దగ్గరికి వచ్చి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు వంశీ గారు. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా అంటే మన విలువైన ఓటు వల్ల ఐదేళ్ల భవిష్యత్తును మనకు మనమే నిర్దేశించుకోగలుగుతాం. దయచేసి ఓటుకి ఎవరు అమ్ముడు పోవద్దు, డబ్బుకు అమ్ముడు పోవద్దు. ఓటుని జాగ్రత్తగా ఆలోచించి అభివృద్ధి కోసం, మన కష్టాలు తీర్చే వారి కోసం వెయ్యండి అంటూ ఈ బామ్మగారు అందరికీ అవగాహన కల్పిస్తున్న తీరైతే చాలా చాలా ఆకట్టుకుంటుంది. అసలు ఈవిడికి ఇంత అవగాహన ఎందుకు వచ్చింది? చదువుకుంటేనే కాదు, లోక జ్ఞానంతో కూడా మనం ప్రతి ఒక్కరిని ప్రభావితం చేయొచ్చు అని నిరూపిస్తుంది ఈమె. సో ఇక్కడ మనం చూస్తున్నాం. అమ్మా, ఇది మీదేనా కొట్టు?
అదేనమ్మా కొట్టు.
కానీ అందరికీ ఓటు డబ్బులు తీసుకోకండి, మన సమస్యలు తీర్చాలి అని చెప్తున్నారు. ఎందుకు ఎందుకు అంత బాధ?
ఈవేళ డబ్బులు తీసుకుంటే నాకు కష్టం వస్తుంది. ఆ డబ్బులు తీసుకుని ఓటేస్తే నీకు ఆ పొద్దు డబ్బులు ఇచ్చాను, నీ కష్టాలు నేను తీర్చలేను అనే భావం అనేది వస్తుంది. అభిమానంగా అభిమానంతో మంచి నాయకుడిని ఎన్నుకొని ఓటేస్తే మన కష్టము, నా నోటర్ను నేను ఓటొచ్చాను, నా కష్టమైన సుఖమైన అన్నీ నేను చెప్పుకోగలను, చెప్పుకునే హక్కు నాకు ఉంది. ఎందుకు వచ్చావని అనరా పొద్దు, నువ్వు డబ్బు ఇచ్చి నేను డబ్బు ఇచ్చాను, నువ్వు నాకు అక్కడికి ఎందుకు వచ్చావు, డబ్బు ఇస్తే ఓటేసావు అని అనరు. ఆ పొద్దు పాలన అంత బాగుంది. సునామీ వచ్చిందంటే మూడు రోజులు కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చాయి, డబుల్ రోడ్లు వేశారు. ఈ రాజధాని ఎవరు చేశారు? బాబు గారు చేశారు, నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు చేశాడు. ఆ పొద్దు ఆ అభివృద్ధి ఎవరు ఈ ఐదు ఐదు సంవత్సరాల పాలనలో ఎవరు అందించలేదు. కరెంటు తీసే చూశారు. ప్రతి మంగళవారము ప్రజా దర్బారు ఉండేది. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడా ప్రజా దర్బారు లేదు మాకు అశోకాలు చెప్పుకునేందుకు. ఏంటి ఆ పొద్దు నీళ్ళకి ఇబ్బంది పడలేదు, బియ్యానికి ఇబ్బంది పడలేదు, పప్పుకు ఇబ్బంది పడలేదు, సబ్బు కొనుక్కునేందుకు ఇబ్బంది పడలేదు. మాకు అందుబాటు రేట్లు ఉన్నాయి. రెండు సార్లు పసుపు కుంకుమ కింద పదిహేను వేలు వేశారు బాబు గారు ఆడపిల్లలకు పసుపు కుంకుమ కింద. ఆ పొద్దున వచ్చిన అభివృద్ధి ఇది, ఈ చేసిన అభివృద్ధి ఏం కాదు. ఆ పొద్దు బాబు గారు ముప్పై రూపాయలు పింఛను ఇస్తే అలాగే రెండు వందలు పెరిగింది. రెండు వందలు పింఛని రెండు వేలు చేశాను నారా చంద్రబాబు నాయుడు. ఏంటి
సరే బామ్మ, ఇప్పుడు హార్బర్ లో ఏమున్నాయి సమస్యలు, ఏమున్నాయి, ఏం కావాలను,
అన్ని సమస్యలే, మాకైతే ఏటి లేదు. ముప్పై సంవత్సరాల కాడి నుంచి ఇక్కడ కూకున్నాను.
ఏం చేస్తారు?
ఏ ఇది నీదన్న కొట్టు.
ఇయ్యే అమ్ముకుంటాను కొనుక్కొని, ఫైనాన్స్ వాళ్ళ కాడ కొనుక్కు డబ్బులు తీసుకొని కొనుక్కొని వాళ్ళకే బతుకుతున్నాము. ఈ ఎండలు ఉన్నారు, వీళ్ళకి అభివృద్ధి అందిద్దాము, ఈ పేదోళ్ళు ఆదుకుందాము అని నాయకులు లేరు. ఓట్ల ముందరే వస్తారు, మీరు ఓట్లు వేయండి మీకు సీట్లు ఇస్తాము అని అని ఓట్లేసి మీదకి కూకుంటారు. మా కష్టసుఖాలకి ఎందుకు తొక్కేస్తారు?
సరే, ఇప్పుడు రోజంతా కూర్చుంటే ఎంత వస్తుంది నీకు డబ్బులు?
ఒక ఐదు వందలు రాదు, ఒక ఐదు వందలు రాదమ్మా.
ఎండు చేపలు అమ్మితే మరి ఒకసారి ఓటేస్తే ఒక రెండు వేలు మూడు వేలు ఇస్తామంటారు కదా.
ఎన్ని రోజులు తింటామా? ఒక రోజుగా తినేస్తాము. జీవితాంతకాలం ఏంటి ఉంటుంది? మన శ్రమ, నా శ్రమ మీద బతుకుతున్నాను. నన్ను బోల్డ్ మందిని బెదిరిస్తున్నారు, ఏం చేస్తావు చేసుకో, నాకు భయం అంటూ లేదు, చంపేస్తా చంపేస్తాను అంతే, దేశం కోసం చచ్చిపోతాను. తెలుగుదేశం పార్టీ ఆ బాబు గారు పెట్టారు, రామారావు గారు బాబు గారు, ఆ బాబు దగ్గర పార్టీ మా బాబు తెచ్చారు మా ఏరియాకి, చిన్నామిపాలెంకి మా బాబు తెచ్చి అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీనే నమ్ముకొని ఉన్నాము. మా బాబుకి ఆరుగురు పిల్లలు, ముగ్గురు ఆడవాళ్ళు, ముగ్గురు మగోళ్ళు. ఒక్కో ఈ నాయకులైనా సరే ఒక్కో ఇల్లు లేదు మాకు.
సరే, ఇప్పుడు హార్బర్లో మీ మత్స్యకారులకు సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. మొన్న బోట్లు తగలబడిపోయినప్పుడు కానీ చాలాసార్లు ఎప్పుడైనా నువ్వే మాట్లాడుతూ ఉంటావు అందరితో మీడియా ముందుకొచ్చి, నీకు ధైర్యం కూడా ఎక్కువ.
నేనే మాట్లాడతాను, అందుకే నా మీద
సరే, ఇప్పుడు ఎవరైతే ఎవరిని గెలిపించుకుంటే మీకు సమస్యలు తీరుతాయని నువ్వు అనుకుంటున్నావు?
నాకు చెప్తున్నాను కదా, పవన్ Pawan Kalyan, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు రావాలి, వచ్చి మన వంశీయాన్ని గెలిపించాలి. గెలిపించి అందుబాటులో ఉంటాను, మన కష్టసుఖాలు చెప్పుకుంటాము.
ఇప్పుడు వంశీ గారు హార్బర్ అంతా తిరుగుతున్నారు, ప్రతి మత్స్యకారులు నీలాగా కొట్టు పెట్టుకొని ఎండు చేపలు అమ్మిన వాళ్ళు, ఫ్రెష్ చేపలు అమ్మిన వాళ్ళు అందరినీ వెళ్ళి కలిసి వస్తున్నారు.
అందు నేను నేనై నేనైతే వచ్చి రోజుకు రెండు వందల జనానికి చెప్తాను, డబ్బుకు అమ్ముడు పోకండి, మా బ్యాంకు కంచు అమ్ముడుకు పోకండి, మన నాయకులు ఎవరు, మన కష్టసుఖాలు చూసిన వ్యక్తిని ఎన్నుకోయండి.
ఏం చెప్తున్నావు అసలు మీరు గెలిచినాక ఏం చేయాలి బాబు అని ఆయనకి చెప్పావు నువ్వు?
మన ఇండియా తాకట్లో ఉంది, అమ్ముడుకు పోతుంది, ఇండియా మర్చిపోవడం అయిపోద్ది, మన ఆంధ్రప్రదేశ్ మర్చిపోవడం అయిపోద్ది. మన ఆంధ్రప్రదేశ్ ప్రదేశాన్ని మనం కాపాడుకోవాలి.
ఏం చదువుకున్నావు మామగారు?
నా నీ జీవితమే చదువుకున్నాను, జీవితం చదువుకున్నాను.
అబ్బా, అది
మా బాబు తెచ్చిన తెలుగుదేశం పార్టీ అమ్మ, బొడ్డు దొరగి మా బాబు చిన్న రామారావు, మా బాబు తెచ్చిన పార్టీ. ఇటు ఇటు అడుగా టైము మమ్మల్ని ఎవరు రారు, మమ్మల్ని ఎవరు ఓటేయమని అడగరు. ఇద్దరు
ఎందుకు నువ్వు ఇంత ఆవేదన వ్యక్తం చేస్తున్నావు? ఎందుకు? హార్బర్ అంటే మీది కదా, మత్స్యకారులు కదా, కానీ ఏదో పోగొట్టుకున్న బాధ నీలో కనిపి
మాదే, మాకేది లేదు. నాకు బాధగా ఉందమ్మా, నా బాధ నాకు బాధగా ఉంది. నా కూతురికి మొగుడు లేడు. పచ్చాళ్ళు వెళ్ళాను మా ఊరు పెద్ద మనుషుల కాడికి, పింఛనీ పెట్టండి పింఛనీ పెట్టండి అని అని నా కష్టం ఎవరు తీర్చలేదు. నన్ను రేపు పొద్దున్న దేవుడు పిలుస్తాడు, ఇలా మాట్లాడుతున్నాను, ఎవరైనా చంపేస్తాను. నా కూతురికి దిక్కెవరు?
పింఛనీ లేదు. యాభై ఐదు సంవత్సరాలు వస్తే వయసు వస్తే పింఛనీ ఇవ్వమని చెప్పారండి సీఎం గారు.
ఏం చదువుకున్నావు అంటే జీవితాన్నే చదువుకున్నాను, నా అనుభవంతో చెప్తున్నాను. ఓటు అనేది ప్రతి ఒక్కరికి ఒక ఆయుధం. ఒక నాయకుడిని మీరేం చేయలేదు అని ప్రశ్నించాలి, మన గొంతు విప్పాలి అంటే మనం అమ్ముడుపోకుండా ఉన్నప్పుడు ఓటు వేస్తేనే ఆ అథారిటీ వస్తుంది. అందుకే హార్బర్కి సంబంధించి ఏ ప్రశ్న వచ్చినా, ఏ నాయకుడు మా హార్బర్లో అడుగుపెట్టినా దమ్ముగా ధైర్యంగా అడగగలిగే సత్తా నాకుందని అంటుంది ఈ మా అమ్మ. నిజంగా ఈమె ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్. ఇక్కడ మీరు చూస్తున్నారు వీళ్ళంతా కూడా హార్బర్కి సంబంధించిన వాళ్ళు కాదు, ఎక్కడెక్కడో ఈరోజు ఫిషింగ్ మార్కెట్ కోసం వచ్చిన వాళ్ళు. కానీ ఈ మామగారు తన గొంతు చించుకొని ప్రతి ఒక్కరికి ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి ఇక్కడ ఎండు చేపలు తను అమ్ముకుంటుంది. ఉదయం నుంచి ఎండ వాన అని తేడా లేకుండా ఉదయం నుంచి కూర్చుంటే ఐదు వందల రూపాయలు వచ్చే బ్రతుకున్నది. కానీ ఈరోజు ప్రతి ఒక్కరికి నేను ఎందుకు చెప్తున్నానంటే మన సమస్యలు పరిష్కారం కావాలంటే మన సమస్యలు వినే నాయకుడే కావాలి అని ఈ బామ్మ చెప్తోంది. మామ, హెడ్స్ అప్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.